ఆయన అందరికీ నమస్తే, welcome to my channel. అలా ఇటువంటి పిల్లలు మన బెంగళూరు సరౌండింగ్ దగ్గరలో ఉంటే ప్లీజ్ కాల్ చేయండి అన్న. నేను వచ్చేసి మీడియేటర్ని, అమ్మి పెడుతుంటాను, కొని పెడుతుంటాను. మనకి కమిషన్ ఉంటుంది. మీరు అనుకున్న దానికన్నా ఒక 500 ఎక్కువనే ఉంటుంది. దీని ప్రైజ్ వచ్చేసి అమ్మి పెట్టడం కానీ కొని పెట్టడం కానీ జరుగుతుంది. బెంగళూరుకు దగ్గరలో సరౌండింగ్లో ఉన్న ఊర్లు మాత్రమే కాల్ చేయండి అన్న. డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. పిల్ల వచ్చేసి 20-30 కేజెస్ బిలో ఉండాలి. ఓకేనన్నా, బాయ్ అన్న, బాయ్. అందరికీ నమస్తే. లాస్ట్ వెళ్ళేటప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మినిమం నా వీడియో మీ వరకు చేరాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా, బాయ్ బాయ్ అన్న, బాయ్ బాయ్.